Hello everyone, welcome to my channel MounikaRajesh Vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను అండ్ మీ అందరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను, బాగుండాలి అని కోరుకుంటున్నాను కూడా. ఈ వీడియో వచ్చేసి యాక్చువల్గా నేను ఎప్పుడో పోస్ట్ చేసి ఉండాల్సింది, పోస్ట్ చేస్తాను అని చెప్పేసి ముందు అసలు ఈఎంఐస్ ఎలా మేనేజ్ చేసుకున్నాను జాబ్ లేకుండా ఆరు నెలలు అని చెప్పేసి ఒక వీడియో చేసినప్పుడు చెప్పాను అనమాట, తీస్తాను అని చెప్పేసి. అండ్ నేను wipro లో ఎందుకు రిజైన్ చేశాను, అసలు జాబ్ లేకుండా ఆరు నెలలు ఎలా మేనేజ్ చేశాను ఏంటి అని చెప్పేసి వీడియోస్ చేశాను. ఆ వీడియోస్ అన్ని కింద డిస్క్రిప్షన్లో వస్తాను, చూడని వాళ్ళు ఉంటే చూసేయండి. ఆ వీడియోస్ కింద ఒక పర్సన్ మెసేజ్ చేశారనమాట, రెజ్యూమే ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, ఇంకా కెరియర్ గ్యాప్ ఉంటే ఎలా మేనేజ్ చేయాలి ఏంటి అని చెప్పేసి. నేను ఆ మిస్ ఆ కమెంట్కి అక్కడే రిప్లై ఇచ్చాను, వెరీ సూన్ చేస్తాను అని చెప్పేసి. కానీ నాదేంటంటే రోజు ఒక షార్ట్ అప్లోడ్ చేస్తాను, ఆ షార్ట్ కింద వాళ్ళు కమెంట్ చేస్తూనే ఉన్నారు, మీరు ఏంటి వీడియో చేయరా చేయరా అని చెప్పేసి. మొన్న ఒక రోజు అయితే కోపంగా కూడా పెట్టేశారు, నాకు కుదరట్లేదు, ఆఫీస్కి వెళ్తున్నా, అండ్ లాస్ట్ వీక్ అంతా మా పేరెంట్స్ వచ్చారు ఇంటికి, సో అంతా హడావుడిగా తిరగడంలో వీడియో షూట్ చేయడానికి కుదరలేదు, అందుకే తీయలేదన్నమాట. సో ఫైనల్లీ మీ ముందుకి కెరియర్ గ్యాప్ని ఎలా మేనేజ్ చేసుకోవాలి, అసలు మనం ఎలాంటి రీజన్స్ చెప్పాలి, ఎన్ని ఇయర్స్ వరకు కెరియర్ గ్యాప్ ఉంటే మన కెరియర్ మీద అంటే లైక్ నెక్స్ట్ జాబ్ మీద ఎఫెక్ట్ పడకుండా ఉంటుంది, అసలు ఆ గ్యాప్లో మనం ఏం నేర్చుకోవాలి, ఏం చేయాలి అనే వీడియోస్ ఇన్ డీటెయిల్డ్గా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎవరైతే కమెంట్ చేశారో వాళ్ళ కోసం అండ్ మిగతా అందరి కోసం కూడా కొన్ని ఇంపార్టెంట్ అండ్ వాల్యుబుల్ పాయింట్స్ ఉంటాయన్నమాట. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మీకు నచ్చితే లైక్ కూడా చేయండి. Let's get into the video. So first point వచ్చేసి రీజన్స్ ఫర్ కెరియర్ గ్యాప్. ఈ వీడియోలో చూస్తున్న వాళ్ళకి ఇప్పుడు సపోజ్ నా కెరియర్ గ్యాప్ ఉందనుకోండి, నేను ఏమనుకుంటున్నానంటే నా నాకు ఏదైతే ఒక రీజన్ ఉందో అదే రీజన్ అనుకుంటాం, కానీ మల్టిపుల్ రీజన్స్ ఉంటాయి. చాలామందికి హెల్త్ ఇష్యూస్ ఉండొచ్చు, ఫ్యామిలీ ఇష్యూస్ ఉండొచ్చు, స్పెషల్గా అమ్మాయిలకైతే మ్యారేజ్ వల్ల కొంచెం గ్యాప్ వస్తుంది, కిడ్స్ వల్ల కొంచెం గ్యాప్ వస్తుంది. సో ఇలా ఫ్యామిలీ కోసం కొన్ని సాక్రిఫైజెస్ చేయాల్సి వస్తుంది, కొన్నిసార్లు మన కోసమే మన హెల్త్ బాగాలేక చాలామంది, నేను నా ఫ్రెండ్స్లోనే పర్సనల్గా స్పెషల్గా అమ్మాయిలకైతే IT జాబ్లో ఎక్కువ స్ట్రెస్ దాని అంతా ఉండడం వల్ల పీసీఓడీస్ పీసీఓఎస్ ప్రాబ్లమ్స్ వల్ల కూడా వాళ్ళు కెరియర్లో కొంచెం గ్యాప్ తీసుకొని హెల్త్ అంతా సెటరేట్ అయినాక మళ్ళీ వెనక్కి వచ్చి జాబ్ చేసిన వాళ్ళని కూడా చూశాను అనమాట. సో ఇలా ఎవరికి ఉండే రీజన్స్ వాళ్ళకు ఉంటాయి, అది ఏ రీజన్ అయినా అయి ఉండొచ్చు. ఫస్ట్ థింగ్ మనం రిగ్రెట్ ఫీల్ అవ్వకూడదు అనమాట. అండ్ నెక్స్ట్ విషయం వచ్చేసేసి అసలు కెరియర్ గ్యాప్ ఎన్ని ఇయర్స్ వరకు మనం మేనేజ్ చేయొచ్చు. జనరల్గానే ఇప్పుడు మెయిన్గా ఈ రెసిషన్ వల్ల చాలా మందికి కెరియర్ గ్యాప్ వస్తుంది. అది అమ్మాయిలైనా అబ్బాయిలైనా, స్పెషల్గా ఫ్యామిలీ రీజన్స్ అనో లేకపోతే ఇంకే అసలు ఒక ఒక స్పెషల్ రీజనే లేకుండా ప్రాజెక్ట్ అయిపోయిందని బెంచ్ మీద ఉన్న వాళ్ళని తీసేసినట్టు ర్యాండమ్గా లే ఆఫ్స్ చేసి తీసేసి అలా చాలా మందికి ఈ ఈ last one and half two years నుంచి చాలా మందికి కెరియర్ గ్యాప్ ఉంటుందన్నమాట వాళ్ళ వాళ్ళ జాబ్ ఇష్యూస్ వల్ల.
సో కెరియర్ గ్యాప్ని నేను అంటే నా ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను, ఇదే రైట్ అని నేను చెప్పట్లేదు. ఫోర్ ఇయర్స్ వరకు మనం హ్యాండిల్ చేయొచ్చు. అంటే ఒకవేళ మీ కెరియర్లో సో ఆన్ సో రీజన్ వల్ల ఒకవేళ ఒక ఫోర్ ఇయర్స్ గ్యాప్ వస్తే అంతవరకు కూడా మనం హెచ్ఆర్తో కానీ టీమ్ లీడ్స్తో కానీ మేనేజర్తో ఎవరు అడిగినా కూడా మన దగ్గర ఒక వ్యాలిడ్ రీజన్ ఉంటే ఒక ఫోర్ ఇయర్స్ వరకు కూడా ఎలాంటి చీటింగ్ లేకపోతే ఎలాంటి రిస్ట్రిక్షన్స్ ఏమీ లేకుండా వాళ్ళకి డైరెక్ట్గా వెళ్ళేసి నాకు సో ఆన్ సో రీజన్ వల్ల ఒక ఫోర్ ఇయర్స్ గ్యాప్ ఉంది, సో ఆన్ సో రీజన్ వల్ల ఒక త్రీ ఇయర్స్ గ్యాప్ ఉంది, సో అందు అందుకని నేను ఇన్ని ఇన్ని రోజులు వర్క్ చేయలేదు, ఇప్పుడు వర్క్ చేయడానికి రెడీగా ఉన్నాను అని చెప్పేసేసి సో ఇన్ని ఇయర్స్ గ్యాప్ని అయితే మనం మేనేజ్ చేయొచ్చు నాకు తెలిసినంత వరకు. ఇంకా అంతకన్నా ఎక్కువ ఉంటే ఏం చేయాలి అంటే యాక్చువల్గా ఇప్పుడు నేను చెప్పే సొల్యూషన్ సజెస్ట్ చేయకూడదు, బట్ స్టిల్ ఇంకా ఫోర్ ఇయర్స్ తర్వాత కూడా నేను జాబ్ చేయాలనుకున్న ninety percent of the people నాలుగేళ్ళు వాళ్ళ కెరియర్లో గ్యాప్ వచ్చేసేస్తే ఇంకా ఇంకా వెళ్ళరు అనమాట IT side, వేరే ఏదన్నా ఆప్షన్స్ చూస్ చేసేసుకుంటారు. కానీ ఇంకొక టెన్ పర్సెంట్ ఉంటారు కదా, ఫోర్ ఇయర్స్ కాదు ఎన్ని ఇయర్స్ గ్యాప్ ఉన్నప్పటికీ కూడాను మళ్ళీ ఐటీలోకే రావాలి అని అనుకునే వాళ్ళు, వాళ్ళ కోసం నేను చెప్తున్నాను ఫేక్ ట్రై చేయొచ్చు. బట్ అగైన్ అక్కడ చాలా రిస్కులు ఉంటాయి. బీజీబీలో దొరికినా మన మనం నేర్చుకున్న టెక్నాలజీ మనకు సరిగా రాకపోయినా, టీంలో ఫేక్ అని తెలిసిన చాలా చాలా ఇష్యూస్ అండ్ అదొక మెంటల్ స్ట్రెస్ లాగా ఉంటుందేమో అనిపిస్తుంది నాకు ఫేక్తో వెళ్తే. సో నేనైతే సజెస్ట్ చేయను, బట్ ఇంక మాకు ఇంకా వేరే దిక్కు లేదు, ఇన్ని ఇయర్స్ గ్యాప్ ఉంటే ఎవరు యాక్సెప్ట్ చేయట్లేదు అని అనుకుంటే మనకున్న ఒకే ఒక ఆప్షన్ ఫేక్ ఎక్స్పీరియన్స్ పెట్టుకొని వెళ్ళడం అనమాట. నేనైతే అసలు అంటే అసలు సజెస్ట్ చేయట్లేదు, జస్ట్ ఇలా కూడా చేస్తారు అని చెప్తున్నాను అంతే. అండ్ నెక్స్ట్ వచ్చేసేసి కెరియర్ గ్యాప్ మనకు ఉన్నప్పుడు అసలు మనం ఏం చేయాలి. మన మనము ఈ రోజు నాకు జాబ్ పోయింది, లేకపోతే ఈ రోజు నా ఫ్యామిలీ సిచ్యువేషన్స్ వల్ల నాకు మ్యారేజ్ అయింది, లేకపోతే we are planning for kids అందుకని నేను ఈరోజు జాబ్ మానేస్తున్నాను, బట్ ఫర్ షూర్ ఇంకో సిక్స్ మంత్స్కో లేకపోతే ఇంకో వన్ ఇయర్కో ఇంకో టూ ఇయర్స్కో నేను ఖచ్చితంగా మళ్ళీ ఇండస్ట్రీలోకే వెళ్తాను, నేను ఎలా అయినా సరే జాబ్ చేస్తాను. ఇప్పుడు నేను నేను అలాంటి అమ్మాయినే, అంటే అందరూ నాలాగే ఉంటారని చెప్పట్లే, కొంతమందికి హౌస్ వైఫ్లా ఉండడం ఇష్టం ఉంటుంది, కొంతమందికి వర్క్ చేయడం ఇష్టం ఉంటుంది, అబ్బాయిలకు కూడా కొంతమందికి బిజినెస్ చేయడం ఇష్టం ఉంటుంది, కొంతమందికి జాబ్ చేయడం ఇష్టం ఉంటుంది. సి ఇప్పుడు మన అమ్మాయిలు అనుకోండి, ఇప్పుడు ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ కోసమో పిల్లల కోసమో కొంచెం గ్యాప్ తీసుకొని, లేదు ఇప్పుడు కాకపోయినా ఏదో ఒక పాయింట్ ఆఫ్ టైంలో నేను ఖచ్చితంగా మళ్ళీ ఐటీలోకే వెళ్తాను అని అనుకుంటారు. అబ్బాయిలు అనుకోండి ఒక బిజినెస్ స్టార్ట్ చేద్దాం కొంచెం గ్యాప్ తీసుకొని, ఇది ఇదంతా ప్రాపర్గా సెటరేట్ అయిన తర్వాత మళ్ళీ ఐటీలోకి వెళ్తాం అని అనుకునే వాళ్ళు కూడా ఉంటారు. సో అలా మీకు మళ్ళీ ఏ రీజన్తో గ్యాప్ వచ్చినప్పటికీ కూడాను మళ్ళీ ఇండస్ట్రీలోకే వెళ్ళాలి అని అనుకునే వాళ్ళైతే ఖచ్చితంగా అప్ టు డేట్ ఉండాలి. ఫస్ట్ థింగ్, చాలా చాలా డొమైన్స్ ఉంటాయి, మీ డొమైన్లో నెక్స్ట్ అప్గ్రేడెడ్ వర్షన్ ఏంటి, ఈ అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్గా నాదే తీసుకోండి, నేను నేను ఒక అడోబ్ టూల్ మీద చేస్తాను అనమాట. టూల్ ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూ ఉంటుంది. సో ఒకవేళ నాకు కెరియర్ వస్తే నేనేం ఆలోచిస్తానంటే ఈ టూల్లో ఇంకా కొత్తగా ఏమొచ్చాయి టెక్నాలజీస్ కానీ, లేకపోతే అసలు ఏం వాడుతున్నారు, ఇప్పుడు ఏఐ నడుస్తుంది, ఏఐ యూస్ చేసి ఈ టూల్ని ఎలా ఇంప్లిమెంట్ చేస్తున్నారు, ఇలా తెలుసుకొని మీరు ఆఫీస్లో వర్క్ చేసినా చేయకపోయినప్పటికీ మార్కెట్తో అప్డేట్గా ఉండడం చాలా ఇంపార్టెంట్. మనకి కెరియర్ గ్యాప్ ఉంటున్నప్పుడు స్పెషల్లీ మనం జనరల్గా ఆఫీస్కి వెళ్ళి వర్క్ చేస్తున్నప్పుడు మనం స్పెషల్గా దాని మీద కాన్సన్ట్రేట్ చేసే పని ఉండదు. వచ్చే కొత్త ప్రాజెక్టులను బట్టి, వచ్చే కొత్త వర్క్ని బట్టి ఆటోమేటిక్గా మనము పెద్దగా అంటే దాని మీద కాన్సన్ట్రేట్ చేయకపోయినా మనం అప్డేట్ అవుతూనే ఉంటాము. ఎందుకంటే వాళ్ళు కొత్త టెక్నాలజీ మీద వర్క్ ఇస్తారు, మనం నేర్చుకొని చేయడము. సి IT industry అనేది ఇంకా అసలు నెవర్ ఎండింగ్ లెర్నింగ్ లాగా ఉంటుంది అనమాట. ఎప్పటికప్పుడు మిమ్మల్ని అప్డేట్ చేసుకుంటూ ఉంటేనే ఈ ఇండస్ట్రీలో నడుస్తుంది. అంతేగాని ఓకే నాకు ఈరోజు జావా వచ్చేంత వరకు ఇంకా నేను దీంతోనే లైఫ్ అంతా బతికేస్తానంటే అసలు అది అది అసలు నైంటీ పర్సెంట్ ఇంపాసిబుల్. ఏదో ఒక పది మందికి మాత్రమే వందలో అది పాసిబుల్ అవుతుంది. సో అలా మిమ్మల్ని మీరు అప్డేట్ చేసుకుంటూ ఉండాలి ఖచ్చితంగా. అండ్ కెరియర్ గ్యాప్ ఉన్న వాళ్ళకి సి కంటిన్యూస్గా వర్క్ చేసే వాళ్ళకంటే కూడా కెరియర్ గ్యాప్ ఉన్న వాళ్ళకి హెల్ప్ అవుతున్న ఇంకొక మెయిన్ విషయం ఏంటంటే సర్టిఫికేషన్. ప్రతి టెక్నాలజీకి సర్టిఫికేషన్ ఉంటుందన్నమాట. యాక్చువల్గా మనము ఆఫీస్లోనే ఉంటే ఆఫీస్ వాళ్ళు కొంచెం రియంబర్స్మెంట్ ఇవ్వడము, ఆ ఫీజ్ డీటెయిల్స్ మీద మనకు కొంచెం కన్సెషన్స్ అలాంటివి ఉంటాయి. బట్ బయట మనం ఓన్గా చేయాలంటే ఉండవు. బట్ స్టిల్ మనకి సర్టిఫికేషన్ ఉంటే మన రెజ్యూమే వెయిట్ ఎక్కువ ఉంటుందన్నమాట. అంటే కొంచెం ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తారు తీసుకునే వాళ్ళు. సర్లే ఒకవేళ కెరియర్లో one or two years gap ఉన్నప్పటికీ వీళ్ళు సర్టిఫికేషన్ చేశారు కదా, కొంచెం వర్క్ చేసిన వాళ్ళకంటే కూడా సర్టిఫికేషన్ చేసిన వాళ్ళకి ఎక్కువ నాలెడ్జ్ ఉంటుంది, లేదంటే ఈ సర్టిఫికేషన్ వల్ల వాళ్ళు ఖచ్చితంగా అప్ టు డేట్ ఉండి ఉంటారు అన్నట్టు మీకు ఆ సర్టిఫికేషన్ హెల్ప్ అవుతుంది అనమాట. సో మీ కెరియర్ గ్యాప్ ఉంటే మాత్రం ఖచ్చితంగా కొంచెం ఆ టెక్నాలజీతో అప్ టు డేట్ ఉండి ఏదైనా ఒక సర్టిఫికేషన్ చేయడానికి ట్రై చేయండి. అండ్ ఇంకొక సజెషన్ నేను ఏమిస్తాను అంటే, సి what health ఇష్యూతో కెరియర్ గ్యాప్ వస్తే ఇంకా మనం ఏమీ చేయలేము. Because health issue వల్లే కెరియర్ గ్యాప్ వచ్చింది కాబట్టి డెఫినెట్లీ we need rest. అలా కాకుండా మన మన అవసరం ఇంట్లో ఉంది, మనం ఇంట్లో ఉంటేనే ఇల్లు నడుస్తుంది, లేదంటే మనం బిజినెస్ చేసుకుంటున్నాము అది చూసుకోవడానికి మనం జాబ్ మానేసాము, ఇలా ఇలాంటి రీజన్స్తో మనం ఒకవేళ కెరియర్ గ్యాప్ అవుతే మాత్రం, లేదా ఆఫీస్లో ప్రాజెక్ట్ లేకనే మనము కెరియర్ గ్యాప్ అయింది వాళ్ళు తీసేయడం వల్ల, ఇలా ఏ ఒక్క హెల్త్ ఇష్యూ తప్ప ఇంకా ఏ రీజన్తో మీకు కెరియర్ గ్యాప్ వచ్చినా కూడా మీరు ఆఫ్లైన్ అంటే ఒక రెగ్యులర్ ఎంప్లాయీ లాగానే కాకుండా కాంట్రాక్ట్ ఎంప్లాయీ లాగానో, మీరు చూసుంటే నా ముందు వీడియోలో కూడా చెప్పాను, నేను ఆరు నెలలు కాంట్రాక్ట్ ఎంప్లాయీ లాగా వర్క్ చేశాను. జాబ్ సెక్యూరిటీ ఉండకపోయినప్పటికీ కాంట్రాక్ట్ ఎంప్లాయీ లాగా వర్క్ చేయడమో లేదంటే ఫ్రీ ఫ్రీలాన్స్ చేయొచ్చు. ఫ్రీలాన్స్ చేసినప్పుడు ఏంటంటే మీకు ఏదైతే ఒక టైంలో వీలు ఉంటుందో ఒక డేలో, ఆ డేలో మాత్రమే వాళ్ళు కొంచెం వర్క్ ఇస్తారు. ఆ వర్క్ వాళ్ళకి డెలివరీ చేస్తే వాళ్ళు మీకు కొంచెం పే ఇస్తారు. సో డబ్బుల కోసం కాకపోయినా మీరు అప్ టు డేట్ ఉండడం కోసమైనా ఫ్రీలాన్సింగ్ చేయండి. ఒకవేళ ఫ్రీలాన్సింగ్ కాకపోయినా మీకు కెరియర్ గ్యాప్ ఉండింది అంటే మీకు ఆల్రెడీ ముందు ఆఫీస్లో ఫ్రెండ్స్ ఉన్నా లేకపోతే ఆల్రెడీ మీ ఫ్రెండ్స్ ఐటీలో ఉన్నప్పటికీ వాళ్ళు రియల్ టైం ప్రాజెక్ట్లో వర్క్ చేస్తూ ఉంటారు కదా, వాళ్ళకి హెల్ప్ చేయటమో లేకపోతే వాళ్ళ వర్క్ మీరు చూసి తెలుసుకోవడమో మీరు చేయడానికి ట్రై చేయడమో చేస్తే మీరు అప్ టు డేట్ ఉంటారనమాట. అసలు మనమే రెగ్యులర్గా వర్క్ చేసే వాళ్ళమే ఒక ఒక సిక్స్ మంత్స్ ఒక పర్టికులర్ థింగ్ మీద మనం వర్క్ చేయడం మానేస్తే మర్చిపోతాం మళ్ళీ ఎలా వర్క్ చేయాలి, అది అసలు దాని ఫీచర్స్ ఏంటి, దాంట్లో ఏమేమి వాడుతున్నాము, ఏమేమి ఇంక్లూడ్ చేయాలి అన్నవి మర్చిపోతాము. సో ఇంకా అసలు మనం కంప్లీట్గా అసలు ఆ టూల్నే ఏం చూడట్లేదు ఏం చేయట్లేదు అంటే ఖచ్చితంగా గుర్తుండదు. అందుకని చెప్పేసి నన్ను అడిగితే మీ ఫ్రెండ్స్ లేకపోతే టచ్లో ఉండడానికి ట్రై చేయండి. అంటే ఒక ప్రాజెక్ట్కి మీరు దగ్గరగా ఉండి ఆ ప్రాజెక్ట్ వర్క్ మీరు చేయడమో, మీరు చూడడమో, ఫ్రీలాన్సింగ్ చేయడమో, ఎవరన్నా ఎవరికన్నా వర్క్ చేస్తుంటే వాళ్ళకి హెల్ప్ చేయడమో, ఇలా ఏదో ఒకటి ఆ టెక్నాలజీతో ఆ వర్క్తో మీరు కాంటాక్ట్లో ఉండి చేయడానికి ట్రై చేయండి. అది మీకు మిమ్మల్ని అప్స్కిల్ చేసుకోవడానికి హెల్ప్ అవుతుంది. అండ్ నెక్స్ట్ ఇంకా ఒక విషయం వచ్చేసి కొత్త టూల్స్, కొత్త టెక్నాలజీస్ నేర్చుకోవడం. ఒక six months one year gap వస్తే మీరు స్పెషల్గా ఇంకేదో కొత్త టెక్నాలజీ నేర్చేసేసుకొని జాబ్ ట్రై చేయాలి అని నేను చెప్పను. కానీ ఖచ్చితంగా more than two to three years gap ఉంటే మాత్రం మీరు అంతకుముందు వర్క్ చేసిన టెక్నాలజీ ఖచ్చితంగా అది మాత్రమే మీకు హెల్ప్ అవ్వదు. మీరు ఇంకా కొత్తవి ఖచ్చితంగా ఇంక్లూడ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో మనకి చాలా ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్స్ ఉన్నాయి. ఇప్పుడైతే ఆన్లైన్లో కూడా ట్రైనింగ్స్ నడుస్తున్నాయి కాబట్టి లాక్డౌన్ నుంచి ఇంట్లో ఉండే క్లాసెస్ వినొచ్చు, నేర్చుకోవచ్చు, అన్నీ చేయొచ్చు. కాబట్టి మీ రెజ్యూమేలో ఎక్కువ నెంబర్ ఆఫ్ టెక్నాలజీస్ యాడ్ చేయడానికి ట్రై చేయండి. ఎక్కువ నెంబర్ ఆఫ్ టెక్నాలజీస్ యాడ్ చేయమన్నాం కదా అని ఊరికే మీకు తెలిసినవి అన్నీ రాయకండి. మీరు ఖచ్చితంగా నేర్చుకొని దాని మీద మినిమం బేసిక్ నాలెడ్జ్ ఉంటేనే ఆ పదాన్ని మీరు రెజ్యూమేలో పెట్టాలి, మీకు వచ్చు అని చెప్పేసి. లేదు అంటే ప్రాజెక్ట్లోకి వెళ్ళాక మళ్ళీ బుక్ అయిపోతారు. అందుకని చెప్పి మీకు తెలిస్తేనే కొంచెమన్నా బేసిక్స్ అన్నా తెలుసుకొని అసలు అది ఎలా వాడతారు, ఎందుకు వాడతారు, ఏంటి అని కొంచెం తెలుసుకొని రెజ్యూమేలో యాడ్ చేసుకోండి. So the number of skills మీ రెజ్యూమేలో యాడ్ అవుతున్న కొద్దీ మీకు నెక్స్ట్ అంత కెరియర్ గ్యాప్ ఉన్నప్పటికీ మళ్ళీ జాబ్లోకి వెళ్ళడానికి యూస్ అవుతుందన్నమాట. సో ఇది మనకి గ్యాప్ ఉన్న టైంలో ఏం చేయాలి ఏంటి అని చెప్పేసేసి.
ఇవే కాకుండా మీకు ఇంకా ఏమైనా స్పెషల్ డౌట్స్ ఉంటే కింద కమెంట్ చేయండి. అండ్ నెక్స్ట్ టాపిక్ వచ్చేసేసి మనకున్న కెరియర్ గ్యాప్ని హెచ్ఆర్కి కానీ వాళ్ళందరికీ అసలు ఏ ఏ రీజన్స్ చెప్పాలి. సో ఏ రీజన్స్ చెప్పాలి అని అంటే ఫస్ట్ థింగ్, నేను IT నేను బ్యాంక్ జాబ్స్కి ప్రిపేర్ అవుతున్నా, అది అవ్వక ఇటు వచ్చాను, లేదంటే నేను ఇంకేదో చేయాలి అని అనుకున్నా అది అవ్వక, అలా చెప్పకూడదు ఎప్పుడూ కూడాను. అంటే మనం ఏదో చేయాలని అనుకొని అక్కడ అది అవ్వక, అక్కడ సక్సెస్ అవ్వక ఇంకా వేరే ఏ దిక్కు లేక ఇక్కడికి వచ్చాము అన్నట్టు ప్రొజెక్ట్ అస్సలు చేయకూడదు. మీరు నేను కొన్ని పాయింట్స్ అంటే కొన్ని మనం చెప్పచ్చు అని అనుకున్నవి ఇక్కడ యాడ్ చేస్తాను. అవి కాకుండా ఇంకా ఏమన్నా ఉంటే కూడా మీరు కమెంట్ బాక్స్లో అడగొచ్చు. ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ థింగ్ ఏం చెప్పొచ్చు అంటే, ఫస్ట్ థింగ్ మీరు చెప్పేది వాళ్ళకి జెన్యున్గా అనిపించాలి. వీడేదో కవరప్ చేస్తున్నాడు అన్నట్టయితే అస్సలు అనిపించొద్దు. So try to be genuine, ninety percent జెన్యున్గా ఉండడానికి ట్రై చేయండి. ఒకవేళ మీ యాక్చువల్ రీజన్ అది కాకపోయినా కూడా జెన్యున్గా చెప్పడానికి ట్రై చేయండి దాన్ని. ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ థింగ్ మీరు ఏం చెప్పొచ్చు అంటే, సో అండ్ సో హెల్త్ అంటే లైక్ నాకు కొన్ని హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి, దానివల్ల కొంచెం గ్యాప్ తీసుకున్నాను, but now I'm perfectly all right. నేను ఇప్పుడు ఆ హెల్త్ ఇష్యూస్ అన్నిటి నుంచి రికవరీ అయ్యాను, హండ్రెడ్ పర్సెంట్ రికవర్ అయ్యాను. నేను ఇప్పుడు నా హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వగలను మీకు వర్క్ వైజ్ కూడా, అందుకనే మళ్ళీ ఇప్పుడు కెరియర్ స్టార్ట్ చేస్తున్నాను అని చెప్పొచ్చు. అండ్ నెక్స్ట్ థింగ్ వచ్చేసేసి సో అంటే ఆ పర్టికులర్ పీరియడ్లో నా ఫ్యామిలీకి నా అవసరం ఉండింది, నేను వాళ్ళని టేక్ కేర్ చేయాల్సిన సిచ్యువేషన్స్ అవి. సో నేను అందుకనే ఆ టైంలో గ్యాప్ తీసుకున్నాను. Now they are independent, like నా ఫ్యామిలీకి నేను మరీ అంత డిపె నా మీద అంత డిపెండెంట్ లేరు, ఇప్పుడు నేను ఇండిపెండెంట్గా ఉన్నాను. సో నేను I'm starting my career back అని ఇది ఒక రీజన్ చెప్పుకోవచ్చు. అండ్ నెక్స్ట్ థింగ్ వచ్చేసి, నేను ఏదైతే ఒక ప్రాజెక్ట్లో వర్క్ చేస్తున్నానో I feel like ఆ ప్రాజెక్ట్లో నేను నా స్కిల్స్ని ఇంప్రూవ్ చేసుకుంటున్నాను అని నాకు అనిపించలేదు. సో నేను కొంచెం గ్యాప్ తీసుకొని నా స్కిల్స్ని ఇంప్రూవ్ చేసుకొని మళ్ళీ మంచిగా కెరియర్ స్టార్ట్ చేయాలి అని అనుకున్నాను. సో సో that reason నేను కొంచెం గ్యాప్ తీసుకొని నన్ను నేను అప్స్కిల్ చేసుకొని కెరియర్ స్టార్ట్ చేస్తున్నాను మళ్ళీ అని చెప్పుకోవచ్చు అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి సేమ్ ఇక్కడ పాయింట్ ఏంటంటే, మీరు ఏదైతే ఒక నెగిటివ్ చెప్తున్నారో లైక్ నాకు హెల్త్ బాగాలేక కెరియర్ ఆపేసాను అని చెప్పి, దానికి వెంటనే మీరు ఒక పాజిటివ్ పాయింట్ యాడ్ చేయాలి. Now I'm perfectly all right అని చెప్పుకుంటూ, ఫ్యామిలీ కోసం ఆపేశాను అని చెప్తే వెంటనే నా ఇప్పుడు నా ఫ్యామిలీకి నా డిపెండెన్సీ లేదు, సో I'm నేను మళ్ళీ హ్యాపీగా వర్క్ చేసుకోగలను. సో మీరు ఏది రీజన్ అయినా ఒక నెగిటివ్ రీజన్ వల్ల గ్యాప్ వచ్చింది అని చెప్తున్నారో దానికి ఒక పాజిటివ్ పాయింట్ యాడ్ చేసేసి ఇప్పుడు నేను హండ్రెడ్ పర్సెంట్ మీ వర్క్ మీకు నేను వర్క్ చేయగలను అన్న కాన్ఫిడెంట్ మనము ఫీల్ అవ్వాలి. ఎదురు ఎవరైతే చెప్తున్నామో హెచ్ఆర్ఆర్ మేనేజర్ ఎవరికైతే మీరు చెప్తున్నారో ఆ పాయింట్ వాళ్ళు ఫీల్ అయ్యేలాగా చేయాలి. సో ఇలా కొన్ని రీజన్స్ ఉంటాయి.
ఇంకా లైక్ కిడ్స్ కోసం ఉంటే లైక్ మా అప్పుడు కిడ్స్ చిన్నవాళ్ళు అందుకనే ఆపేసాను, now they are going school, we're happy, so I can restart my career అన్నట్టు ఇలా చెప్పుకోవచ్చు అనమాట. ఇలా బోలెడ్ అన్ని రీజన్స్తో మన కెరియర్ గ్యాప్ని మనము ఒక ప్రాపర్ రీజనింగ్ ఇచ్చుకుంటూ మళ్ళీ ఎందుకు బ్యాక్ వస్తున్నాము అండ్ బ్యాక్ వచ్చి వాళ్ళకి మనం హండ్రెడ్ పర్సెంట్ వర్క్ చేయగలమా లేదా అని కాన్ఫిడెన్స్తో చెప్తే ఖచ్చితంగా అవతల మనిషి మన కాన్ఫిడెన్స్ని వాళ్ళు ఫీల్ అయ్యి అగ్రి అవుతారనమాట. సో కెరియర్ గ్యాప్కి రీజన్స్ ఏముంటాయి, మనం ఎలా రీజనింగ్ ఇచ్చుకోవాలి అండ్ ఆ గ్యాప్ని ఫిల్ఫిల్ అంటే కవర్ చేసుకోవడానికి లేకపోతే అప్స్కిల్ చేయడానికి ఏం చేయాలి అని చెప్పేసి అన్ని ఇన్ డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశాను అనుకుంటున్నా. ఇవి కాకుండా మీకు ఇంకా ఏమైనా క్వశ్చన్స్ ఉంటే కూడా కింద కమెంట్ చేయండి, తెలిస్తే చెప్తాను, తెలియకపోతే తెలుసుకొని చెప్తాను. అండ్ ఇంకొక పాయింట్ నన్ను బాగా అడిగింది ఏంటంటే రెజ్యూమే ప్రిపరేషన్ కోసం. అవును అగ్రి చేస్తాను, మన ప్రొఫైల్ షార్ట్ లిస్ట్ అవ్వాలంటే ఫస్ట్ రెజ్యూమేనే ఇంపార్టెంట్. అంటే రెజ్యూమే షార్ట్ లిస్ట్ అవుతే తర్వాత అట్లీస్ట్ మనం ఇంటర్వ్యూ ఇవ్వలేస్తాము. కానీ నా నేను పర్సనల్గా రెజ్యూమే ప్రిపరేషన్ మీద అంత పెద్దగా ఎప్పుడూ కాన్సన్ట్రేట్ చేయలేదన్నమాట. నా టెక్నాలజీ నేను వర్క్ చేసే టెక్నాలజీలో చాలా కొన్ని కీ పాయింట్స్ ఉంటాయన్నమాట. అంటే నేను ఎడోబ్ టూల్ మీద వర్క్ చేస్తున్నా కాబట్టి ఎడోబ్ అని, ఫార్మ్స్ అని, ఇట్లా సైట్స్, ఇలా కొన్ని కీవర్డ్స్ ఉంటాయి నా టెక్నాలజీ మీద, అవి నా రెజ్యూమేలో ఉండేలా చూసుకుంటాను. అండ్ రెజ్యూమేలో ఉండే ప్రతి వర్డ్కి నాకు అర్థం తెలిసేలా చూసుకుంటాను అనమాట. అంటే ఏదైతే ఒక టెక్నాలజీ నాకు జావా వచ్చు అని చెప్తే ఖచ్చితంగా వచ్చు అంటేనే నేను పెడతాను అందులో, డాట్ నెట్ వచ్చు అంటే వచ్చు అంటేనే పెట్టాలి అందులో. సో నేను ఇవి మాత్రం మెయింటైన్ చేసుకున్నాను అనమాట. లైక్ నాకు ఏదైతే కాన్ఫిడెంట్గా ఉన్నానో అవి మాత్రమే యాడ్ చేసుకొని, అండ్ మన ప్రొఫైల్ని పిక్ చేసుకునేటప్పుడు ఇప్పుడు పవర్ బిఐ వాళ్ళు ఉంటారు, వాళ్ళ వాళ్ళ ప్రొఫైల్ని పిక్ చేసుకోవాలి అని అనుకున్నప్పుడు వాళ్ళకి కొన్ని క్యాలిక్యులేషన్స్ ఉంటాయి, ఎస్క్యూఎల్ అడుగుతారు, కొన్ని క్వెరీస్ ఇలాంటివి అడుగుతారు అనమాట. సో అలాంటి కీవర్డ్స్ అన్ని రెజ్యూమేలో యాడ్ చేసుకోవాలి. సో ఇలా మీ టెక్నాలజీకి మీరు ఏ టెక్నాలజీతో అయితే ట్రై చేస్తున్నారో మీ టెక్నాలజీకి సంబంధించిన కీవర్డ్స్ వాళ్ళు అలాగే సర్చ్ చేస్తారు రిక్రూటర్స్. ఇప్పుడు పవర్ బిఐ గురించి సెర్చ్ చేసేటప్పుడు క్యాలిక్యులేషన్స్ అని, లేకపోతే ఎస్క్యూఎల్ అని, ఇలా ఇలాంటి కీవర్డ్స్ కాంబినేషన్తో సెర్చ్ చేస్తారు. అప్పుడు మన రెజ్యూమే వాళ్ళకి కనిపించాలంటే ఈ వర్డ్స్ ఖచ్చితంగా రెజ్యూమేలో ఉండేలాగా చూసుకోవాలి ప్రొఫైల్లో. సో అవి మెయింటైన్ చేస్తే సరిపోతుంది అని నాకు అనిపిస్తుంది. నేను అంత స్పెసిఫిక్గా కాన్సన్ట్రేట్ చేయలేదు ఎప్పుడు రెజ్యూమే గురించి, అందుకే అంత స్పెషల్ వీడియో కూడా చేయట్లేదు అనమాట. సో అంతే ఇంకా రెజ్యూమే గురించి అయితే స్పెషల్గా. ఇంకా పోతే see career gap final note extend చేయను. Whatever the reason career gap వచ్చింది అనుకోండి, మీరు మళ్ళీ ఐటీలోకి వెళ్తే వెల్ అండ్ గుడ్, హ్యాపీ, మీకు చేయాలి అని అనిపిస్తే. లేదు నాకు ఏదో వాళ్ళు చేసేస్తున్నారనో వీళ్ళు చేసేస్తున్నారు అనుకో అనో, లేకపోతే నేను హౌస్ వైఫ్గా ఉంటున్నాను, హస్బెండ్కి ఫినాన్షియల్గా సపోర్ట్ చేయాలని, లేకపోతే నేను ఫినాన్షియల్గా ఇండిపెండెంట్గా ఉండాలి, లేకపోతే అందరు నా నాతో పాటు చదువుకున్న వాళ్ళందరూ ఐటీలో ఉన్నారు, అలా అలా ఎప్పుడూ ఐటీలోకి వెళ్ళడానికి అలా వెళ్ళమని అసలు నేను సజెస్ట్ కూడా చెయ్యను. చాలా స్ట్రెస్ఫుల్ జాబ్ ఇది. చూడడానికి బయట లక్ష లక్షల జీతాల్లా కనిపిస్తాయి కానీ చాలా స్ట్రెస్ఫుల్గా ఉంటుంది. పర్సనల్ కొన్ని కొన్నిసార్లు అయితే పర్సనల్ లైఫ్ని కూడా ఎంజాయ్ చేయలేనంత స్ట్రెస్గా ఉంటుంది. ఒక ఒక లేడీ ఆర్ ఉమెన్ గర్ల్ ఎవరైనా కూడా ఫినాన్షియల్గా ఇండిపెండెంట్గా ఉండాలనుకున్నా, ఫ్యామిలీకి సపోర్ట్ చేయాలనుకున్నా, హస్బెండ్కి సపోర్ట్ చేయాలని అనుకున్నా, there are so many other re other choices అనమాట. మీరు ఫ్యాషన్ డిజైనింగ్ చేయొచ్చు, ఆర్ట్స్ చేయొచ్చు, ఆన్లైన్లో మీ మీ దగ్గర ఏదన్నా ఒక ఒక ఆర్ట్ ఉంటే లైక్ ప్రొడక్ట్ సేల్ చేయడము, చాలా అంటే చాలా ఆప్షన్స్ ఉన్నాయి. మీ మీ దగ్గర ఉన్న స్కిల్ ఏంటని రికగ్నైజ్ చేసి దాని మీద వెళ్తే ఇంకా హ్యాపీగా ఉంటుంది. మీకు ఏది ఇష్టమో అది చెయ్యండి, అంతేగాని ఇంట్లో వాళ్ళు నువ్వు ఖాళీ ఇంత చదువుకొని ఖాళీగా ఉంటున్నావు అననో, లేకపోతే నేను చాలామందిని విన్నాను, నా ఫ్రెండ్సే వేరే వేరే ఫీల్డ్స్లో ఉన్న వాళ్ళు, నువ్వు బీటెక్ చేసి ఇది ఎందుకు చేస్తున్నావు, సాఫ్ట్వేర్ జాబ్ చేయకుండా. సి డిగ్రీ అనేది జాబ్ కోసం మాత్రమే కాదు, అది మనం నాలెడ్జ్ పెంచుకోవడానికి అండ్ మనకి చదువుతో పాటు చాలా విషయాలు తెలుసుకోవడానికి. అంతేగాని నువ్వు బీటెక్ చేసినంత మాత్రాన ఖచ్చితంగా IT ఇండస్ట్రీలో చేయాలి అని రూల్ లేదు. ఇంకా దాని గురించి మాట్లాడమంటే నేను చాలా మాట్లాడుకుంటూ వెళ్తాను. నాకు పర్సనల్గా ఇష్టం నేను ఐటీలో ఉండడం, అందుకనే నేను చేస్తున్నాను. ఎవరి ఫోర్స్తోనూ నేను ఇండస్ట్రీలోకి రాలేదు. నేను ఒక ఆరు నెలలు నాకు కెరియర్ గ్యాప్ ఉన్నప్పుడు నాకు నాకే అనిపించింది నేను రోజు ఆఫీస్కి వెళ్ళాలి, రోజు వర్క్ చేయాలి అని చెప్పేసి. కొంతమందికి అసలు కెరియర్ గ్యాప్ లేకుండా వర్క్ చేసే వాళ్ళకు కూడా అబ్బా ఏంట్రా ఈ జాబ్ అన్నట్టు అని అనిపిస్తుంది అనమాట. So never ever do that. మీకు నచ్చితే చేయండి, నచ్చి చేస్తున్నప్పుడు మీకు ఖచ్చితంగా ఏదో ఒక పాయింట్ ఆఫ్ టైంలో జాబ్ వస్తుంది. సో అది స్పెషల్గా నేను అమ్మాయిని కాబట్టి అమ్మాయిల గురించి మాట్లాడుతున్నాను. All the girls out there, మీకు ఏది నచ్చితే అదే చేయండి. వాళ్ళ ఫోర్స్తోనో వీళ్ళ ఫోర్స్తోనో వాళ్ళు చేస్తున్నారనో వీళ్ళు చేస్తున్నారనో చేయొద్దు. అదే నా సజెషన్ అయితే. And that's it for this video. Hope మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే don't forget to like, share and subscribe to my channel Mounika Rajesh vlogs. Thank you for watching. Bye bye.